నమస్తే, నేను Priya. Welcome to Teja news. Super 6 పేరుతో ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చిన చంద్రబాబు ఇప్పుడు నిజాలు బయటపడుతున్నాయని నేతలు విమర్శించారు. నంద్యాల జిల్లా బనగానపల్లె నియోజకవర్గం అవుకు మండల కేంద్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ అనే వినూత్న కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న బనగానపల్లి మాజీ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి, వైఎస్ఆర్సీపీ నాయకుడు చల్లా విశ్వేశ్వర్రెడ్డి చంద్రబాబు పాలనను తీవ్రంగా విమర్శించారు. మాజీ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి, చల్లా విశ్వేశ్వర్రెడ్డి మాట్లాడుతూ చంద్రబాబు మోసాన్ని ఇంటింటికి తీసుకువెళ్లి ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఇచ్చిన హామీల మీద అడిగితే జగన్ మీద ఏడుస్తున్నారని, ప్రజల్లో జగన్కు ఉన్న ఆదరణ చూసి కూటమి ప్రభుత్వం అసహనంగా ఉంది అని విమర్శలు గుప్పించారు. వైఎస్ జగన్ ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమ పథకాల వల్లే ప్రజల్లో విశ్వాసం పెరుగుతోంది అని, జగన్ 2.0 పాలనను నియోజకవర్గంలో కూడా ఖచ్చితంగా అమలు చేస్తామని తెలిపారు. కాటసాని చల్లా కుటుంబాలు ఒకటే అన్నారు నేతలు. నియోజకవర్గంలో ప్రతి కార్యకర్తకు అండగా ఉంటామని ఈ సందర్భంగా భరోసా ఇచ్చారు.
బనగానపల్లి నియోజకవర్గం అవుకు మండలంలో వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తల యొక్క సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి వైఎస్ఆర్ పార్టీ నాయకుడు విఘ్నేశ్వర రెడ్డి గారు కూడా రావడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఎన్నికల ముందు 2024 ఎన్నికల ముందు ఏ విధంగా ప్రజలను మోసం చేసినాడు, ప్రజలకు బాండ్లు కూడా ఇచ్చి కూడా మీకు ఈ పథకాలు వస్తాయి, మీకు ఇంత సహాయం జరుగుతుంది అని చెప్పి వాళ్ళకు మోసం చేసి ఓట్లు వేయించుకున్న తర్వాత ఈరోజు సంవత్సరం పూర్తి అయినప్పటికీ కూడా ఏ ఒక్క పథకం కూడా అమలు చేయడం లేదు. కాబట్టి మా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి గ్రామానికి వెళ్ళి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క తెలుగుదేశం పార్టీ అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలను, అదేవిధంగా ప్రజలకు చేసినటువంటి మోసం గురించి ప్రజలకు వివరించాలని చెప్పి చెప్పడం జరిగింది. మరి 4 మండలాల్లో మరి మీటింగ్ అయిపోయిన తర్వాత ఇప్పటికే బనగానపల్లి నియోజకవర్గ స్థాయి మీటింగ్ అయిపోయింది. ఈరోజు అవుకు మండలం ఉంది. మళ్ళీ మిగతా మండలాలు పూర్తయిన తర్వాత గ్రామాల్లో కూడా మేము వెళ్ళి ప్రతి ఇంటికి కూడా వెళ్ళి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే పథకాలు, ఎందుకంటే సూపర్ 6 అని చెప్పి కూడా చెప్పడం జరిగింది కాబట్టి ఆ సూపర్ 6లో ఏ ఒక్కటి అమలు చేయలేదు. అన్నీ కూడా, ఎందుకంటే 153 హామీలు ఇచ్చినారు. 153 హామీల్లో ఏ ఒక్కటి అమలు చేయలేదు. కాబట్టి ప్రజలకు వాస్తవాలు వివరిస్తాం. ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రెడ్ బుక్ రాజ్యాంగం పేరుతో ప్రజలను ఇబ్బంది పెడతా ఉంది. ఎవరైనా కూడా ఈ యొక్క పథకాల గురించి ప్రశ్నించిన వారిపైన కేసులు పెట్టడం, మరి వాళ్ళను మానసికంగా థర్డ్ డిగ్రీ హింసించడం, థర్డ్ డిగ్రీ ప్రయోగించడం ఈ విధంగా చేస్తున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా ఇక ముందు కూడా ఈ విధంగా కూడా మళ్ళీ పోలీసులు ఇదే విధానాన్ని అవలంబిస్తే ఖచ్చితంగా పోలీస్ స్టేషన్ ముందు ధర్నా కార్యక్రమాలు, ముట్టడి కార్యక్రమాలు కూడా జరుగుతాయి. అదేవిధంగా ఈరోజు కార్యకర్తలకు ఒక భరోసా ఇచ్చేదానికి ఈ కార్యకర్తల యొక్క సమావేశం. అదేవిధంగా మనము ఈ యొక్క ప్రజలందరికీ కూడా మనము కష్టకాలంలో అండగా ఉండాలి. ఈరోజు రైతులకు గిట్టుబాటు ధర లేదు, వర్షాలు లేవు. అదేవిధంగా ఈరోజు యూరియా కొరత ఉంది. ఏదైనా కూడా ఈ యొక్క అవుకు రిజర్వాయర్కి సంబంధించి ఈ రోజు వరకు కూడా ఇంకా గాలేరు నగరి ద్వారా నీళ్లు రావడం లేదు. మరి ఈరోజు శ్రీశైలం రిజర్వాయర్లో సమృద్ధిగా నీళ్లు ఉన్నప్పటికీ కూడా ఈరోజు ఎందుకు వాటర్ వదలడం లేదని చెప్పి ప్రజలందరూ కూడా ఆందోళన చెందుతూ ఉన్నారు. అంటే ఎప్పుడు కూడా మనం రిజర్వాయర్ అసలు నిండక ముందే మనకు వాటర్ వచ్చేవి. ఈరోజు పూర్తి అవుతున్నప్పటికీ కూడా వాటర్ రావడం లేదు. మరి ఎందుకు ఈ కుట్ర చేస్తూ ఉన్నారు? ప్రజలను ఎందుకు ఇంత ఇబ్బంది పెడతా ఉన్నారు? ముఖ్యంగా రైతులు ఈరోజు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఉంది. ముఖ్యంగా మిర్చి రైతులు ప్రతి ఎకరానికి 1,00,000 రూపాయలు నష్టపోవడం జరిగింది. అదేవిధంగా గత సంవత్సరం దాదాపు 27,000 మరి అమ్మిన క్వింటాల్కి 27,000 అమ్మినటువంటి ఈ యొక్క మిర్చి ధర ఈరోజు 80 రూపాయలు పడిపోయింది. మరి అదేవిధంగా పొగాకు 18,500 ఒక పొగాకు వేలు అమ్మితే ఈరోజు 4,000 రూపాయలు ఉంది. అదేవిధంగా శనగల ఆ పరిస్థితి ఉంది. ఈరోజు మామిడి రైతులు ఉన్నారు. ముఖ్యంగా ఈ ప్రాంతంలో లేకపోయినప్పటికీ మామిడి రైతులు గతంలో 40 రూపాయలు అమ్మినట్టు ఈరోజు 2 రూపాయలు అమ్ముతూ ఉన్నాయి. ఈరోజు ఏ పంట చూసినా కూడా రైతులు బాగుపడే పరిస్థితి లేదు. మరి మేము మోసపోయినాం, ఈ యొక్క ఇది రైతులకు మంచి జరుగుతుందని చెప్పి మేము అనుకున్నాం తప్ప ఈ విధంగా మోసం చేస్తారని చెప్పి అనుకోలేదు. పొరపాటు చేశాం. ఖచ్చితంగా రాబోయే ఎప్పుడు ఎన్నికలు వచ్చినా 2027 కానీ 2029 ఎన్నికలు వచ్చినా ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి బుద్ధి చెప్తామని చెప్పి ప్రజలు ముక్తకంఠంతో చెప్తా ఉన్నారు. అందుకోసం కార్యకర్తలు కూడా, ముఖ్యంగా కార్యకర్తలు, ఎందుకంటే ప్రతి ఏదైనా కూడా నాయకుడు అన్ని ఇళ్లకు వెళ్ళి చెప్పలేడు కాబట్టి ప్రతి గ్రామంలో ఏ గ్రామంలో ఏ కార్యకర్తలు ఉంటారో ఆ కార్యకర్తలు ప్రతి ఇంటికి వెళ్ళి ఈ యొక్క చంద్రబాబు నాయుడు చేసినటువంటి మోసాల గురించి, వారు గతంలో ఇచ్చిన హామీలు అమలు చేయలేదు కాబట్టి ఖచ్చితంగా ప్రజలకు ఒక, ఎందుకంటే మీకు ఉదాహరణకు బాండ్లు ఇచ్చినారు, ఆ బాండ్లకు ఇంత ఇస్తామని చెప్పినారు, ఇంతవరకు ఇవ్వలేదు. ఈ విధంగా ఇంత మొత్తం మీకు వచ్చేది ఉంది ఈ సంవత్సరంలో అని చెప్పి వాళ్ళకు వివరంగా ఒక QR code కూడా ఇచ్చినారు. అది ఓపెన్ చేస్తే ఖచ్చితంగా ఈ యొక్క చంద్రబాబు నాయుడు మోసాల గురించి అన్నీ బయటపడతాయి. అవన్నీ కూడా ప్రజలకు వివరించాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
చెప్పే ముందు మీ అందరికీ ఒక మాట నేను చెప్పదలుచుకున్నాను. రాజకీయం అనేది ఒక్కొక్క నాయకునికి ఒక్కొక్క నిర్వచనం ఉంటుంది. కానీ నాకు తెలిసిన రాజకీయం, నేను నమ్మిన రాజకీయం ఒకటే ఒకటి.
నేను నమ్ముకున్న పార్టీని ఒక భుజం మీద, నన్ను నమ్ముకున్న మా అభిమానులను, కార్యకర్తలను ఇంకొక భుజం మీద ఎన్ని ఆటంకాలు ఎదురైనా జీవితకాలం వాళ్ళను మోస్తూ ముందుకెళ్లడమే నాకు తెలిసిన రాజకీయం అనేది మీకు తెలియజేస్తున్నాను. అలాగే అభిమానులు కానీ కార్యకర్తలు కానీ ఏ మనకు సంబంధించిన నా మనుషులు ఎవరైనా కానీ వాళ్ళు ఈరోజు కన్నీరు కారుస్తుండొచ్చు, కానీ వాళ్లకు భవిష్యత్తులో వాళ్ళ జీవితంలో పన్నీరు కురిపిస్తాననేది ఈరోజు నేను పెరిగిన ఈ గడ్డ మీద ప్రమాణం చేసి చెప్తున్నాను. కుటుంబాలకు అండగా నిలిచిన, నిలుస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.